Telugu Raada YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం బద్దెన భూపాలుడు రాసిన సుమతి శతకంలోని పద్యాల గురించి చెప్పుకుందాం. శ్రీరాముని దయచేతను నారూడిగా సకల జనులు ఔరాయనగా ధారాళమైన నీతులు నూరూరుగా చెవులు పుట్ట నుడివేదు సుమతి అని చెప్పిన సుమతి శతకారుడు నీతులు కాకుండా జీవన రీతులు చెప్పాడు. వేమనైతే నీతులు బాగా చెప్పాడు. ఉదాహరణకి, అప్పిచ్చువాడు వైద్యుడు ఎప్పుడు ఎడదెగపారు ఏరును ద్విజుడును చొప్పడిన ఊర ఉండుము చొప్పడకున్నట్టి ఊరు చొరకుము సుమతి. అంటే ఒక వడ్డీ వ్యాపారి, ఒక వైద్యం చేసేవాడు, తర్వాత కర్మకాండలు చేసే బ్రాహ్మణుడు, నీరు అంటే ఒక నది కానీ ఒక కాలువ కానీ ఉన్న ఊళ్ళోనే ఉండు, ఈ ఊళ్ళో ఉండడం వల్ల హాయిగా ఉంటావు, ఇలాంటి ఇవి లేని ఊరికి ఎప్పుడు వెళ్ళొద్దు అని చెప్పాడు. అక్కరకు రాని చుట్టము మురొక్కిన వరమీని వేల్పు మోహరమున దానెక్కిన బారని గుర్రము గ్రక్కున విడుగంగ వలయు గదరాయ సుమతి. ఈ పద్యం వినగానే అర్థమైపోతుంది. వేరు పురుగు చేరి వృక్షంబు చెరచును, చీడ పురుగు చేరి చెట్టు చెరచు, కుచుతుండు చేరి గుణవంతు చెరచురా విశ్వదాభిరామ వినురామ. దుష్టులకు దూరంగా ఉండాలి, చెడ్డవాళ్ళకి చాలా సహవాసం చేయకూడదని మళ్ళీ జీవన రీతే చెప్పాడు. తర్వాత తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్ష దయ చుట్టంబవు, తన సంతోషమే స్వర్గము, తన దుఃఖమే నరకమంటూ తజ్జము సుమతి. సుమతి శతకారుడు కంటే పెద్ద సైకాట్రిస్ట్ ఎవరు ఉండరు. మనం హాయిగా ఉంటే, సంతోషంగా ఉంటే అదే స్వర్గం, బాధతో ఏడుస్తూ ఉంటే అదే నరకం. స్వర్గం నరకం ఎక్కడో లేదు, ఇక్కడే ఉన్నాయని చెప్పాడు. ఉపకారికి ఉపకారము విపరీతము కాదు సేయ వివరింపంగన్, అపకారికి ఉపకారము నెపమెన్నక సేయువాడు నేర్పరి సుమతి. వాడు కష్టం నీకు ఇబ్బంది పెట్టాడు, కష్టపెట్టాడని వాడికి ఉపకారం చేయడం మానేయొద్దు, అది నేర్పడతనం అని చెప్పాడు. ఆకున్న కూడే అమృతము తాకొందగ ఇచ్చువాడే దాత ధరిత్రిను, సోకూర్చువాడే మనుజుడు, తేకువగలవాడే వంశ తిలకుడు సుమతి. ఆకలేసినప్పుడు ఏ భోజనమైనా అమృతంలా ఉంటుంది. ఆకలి లేదనుకోండి, బిర్యానీ పెట్టినా కూడా అది రుచించదు. తాకొందక అంటే ఆలోచించకుండా ఇచ్చేవాడే దాత. అంటే శిబి చక్రవర్తి, బలి చక్రవర్తి, కర్ణుడు వాళ్ళ ప్రాణాలు పోతాయని భయపడకుండా దానం చేశారు, వాడే దాత. సోకు కష్టానికి ఓర్చుకునేవాడే మనిషి. అలాగే తేకువ గలవాడంటే ధైర్యం గలవాడే ఆ వంశానికి వన్నె తెస్తాడని చెప్పాడు. వచ్చే వారం మరో కొన్ని సుమతి శతక పద్యాలతో మీ ముందుకు వస్తాను.